జై శ్రీమన్నారాయణ. శ్రీమతే హయగ్రీవాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే నిగమాంతదేశికాయ నమః. శ్రీమాన్ వెంకటనాథార్య కవితార్కిక కేసరి వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదా హృది. శ్రీస్తుతిలోని ఏడవ శ్లోకాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. విశ్వంతీషు శృతిషు పరితః సూరిబృందేన సార్థం. విశ్వంతీషు శృతిషు పరితః సూరిబృందేన సార్థం మధ్యే కృత్య త్రిగుణఫలకం నిర్మితస్థానభేదం విశ్వాదీశ ప్రణయిన సందదా విభ్రమద్యూతవృత్తౌ బ్రహ్మేశాద్యదదతి యవయో రక్షసార ప్రచారం. బ్రహ్మేశాద్య దదతి యువయో రక్షసార ప్రచారం. శ్రీస్తుతి లక్ష్మీ అమ్మవారి యొక్క వైభవంని ఏడవ శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. అమ్మవారు శ్రీ మహాలక్ష్మి శ్రీదేవి అమ్మవారు సర్వేశ్వరుడు జగత్కారకుడు అయినటువంటి శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రియమైనటువంటిది, ప్రియురాలు. సమస్తమైనటువంటి వేదములు, నిత్యసూరులు అందరూ కూడా అక్కడ చేరుకొని ఆ లక్ష్మీనారాయణ మిథునాన్ని ప్రతిరోజు కూడా విశేషంగా ప్రార్థనలు చేస్తూ వారిని అనేక రకములైనటువంటి ఉపచారాలు చేస్తూ ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇంద్రలోకము, సత్యలోకము అయినటువంటి సమస్తమైనటువంటి లోకాలలో కూడా మూడు రకములైనటువంటి త్రిగుణాలు ఉంటాయి. సత్వగుణము, రజోగుణము, తమోగుణము. ఈ మూడు గుణాలచే సమస్తమైనటువంటి లోకాలన్నీ కూడా ఏర్పడినాయి. సత్యలోకము, స్వర్గలోకముతో పాటు సమస్తమైనటువంటి విశ్వంలో కూడా బ్రహ్మాండంలో ఉన్నటువంటి సమస్త లోకాలన్నీ కూడా త్రిగుణాత్మకమైనటువంటి లోకాలే. గుణరహితమైనటువంటివి కేవలము సత్యగుణము మాత్రమే ప్రధానంగా కలిగి ఉన్నటువంటిది ఈ యొక్క పరమపదము. మీరు వేంచేసి ఉన్నటువంటి ఈ పరమపదం మాత్రమే పూర్తిగా సమస్తంగా సం సత్వగుణ ప్రధానమైనటువంటిది.
కనుక మీరు ఎప్పుడూ కూడా అమితమైనటువంటి నిరవధికమైనటువంటి ప్రేమ అనురాగముతోటి అనేకమైనటువంటి లీలలను చేస్తూ ఉంటారు. ఈ సృష్టికంతటికీ కూడా మూల కారణము ఇది లక్ష్మీనారాయణులే కదా తల్లి అంటూ నిన్నటి రోజు తెలియచేసినటువంటి ఏ కార్యక్రమం చేసినా, ఎవరిని నమస్కరించినా, ఎవరిని పూజించినా, ఏ హోమము చేసినా, ఏ క్రతువు చేసినా కూడా అందులో ఉద్దేశ్యంగా చెప్పబడేటువంటి పరమపదనాథుడు శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడే అంటూ ఏదైతే తెలియజేశాడో ఆ తల్లికి, ఆ అమ్మవారికి మరియు ఆ స్వామివారికి నిరంతరము కూడా మనము శేషభూతులమై ఉన్నాము, నిరంతరము కూడా మనము సేవలు చేస్తూ ఉంటాము. అలా గొప్పనైనటువంటి వారు ఆ లక్ష్మీనారాయణులు. కనుక ఈ ఎప్పుడైతే స్వామివారు ఆ శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడు ఈ జగత్తునంతా కూడా సృష్టించాలి అనుకుంటాడో, ఈ జగత్తంతా కూడా తన యొక్క స్వాధీనంలో ఉండేటువంటిది. కనుక ఈ జగత్తు ఆరంభించగానే మొట్టమొదటగా బ్రహ్మను సృష్టిస్తాడు, తర్వాత రుద్రుణ్ణి ఉద్భవింపచేస్తాడు. ఆ బ్రహ్మ రుద్రులు కూడా పరమాత్మ యొక్క ఈ లీలా విభూతిలో ఉంటూ లక్ష్మీనారాయణుడు ఆడేటువంటి క్రీడ లోపల ఒక పావులుగా మాత్రమే ఉంటారు వాళ్ళంతా కూడా. ఎందుకంటే ఆ లక్ష్మి ఆ శ్రీ శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడికి ఈ జగత్తునంతా కూడా సృష్టించడము, ఈ జగత్తునంతా కూడా వ్యాపింపచేయడము, ఈ ప్రళయకాల సమయం లోపల జగత్తునంతా కూడా తనలో లీనం చేసుకోవడము, ఇవన్నీ కూడా కేవలము భగవంతుడు అయినటువంటి ఆ శ్రీయప్పతి శ్రీమన్నారాయణ శ్రీ మహావిష్ణువుకు ఇవన్నీ కూడా లీలా వినోదము. ఒక పిల్లవాడు ఏ విధంగానైతే బొమ్మలతో ఆడుతూ ఉంటాడో, తనకు నచ్చినటువంటి బొమ్మలను తీసుకొని ఆడుతూ ఉంటాడో, క్రీడిస్తూ ఉంటాడో, తన ఆట అయిపోగానే బొమ్మలను పక్కన పెట్టేస్తూ ఉంటాడు. అదేవిధంగా ఆ లక్ష్మీనారాయణుడు కూడా ఈ లీలా విభూతిలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి బ్రహ్మ రుద్రులు కానివ్వండి, ముక్కోటి దేవతలు కానీ, చేతన అచేతన వస్తువులందరూ కూడా ఆ పరమపదనాథుడి యొక్క లీలానాథుడి యొక్క పావులే. అందరూ మనమందరం కూడా స్వామివారి యొక్క బొమ్మలమే. అందుకోసమనే మనకు ఉపనిషత్తులు బోధిస్తున్నాయి. మోదతే భగవాన్ భూతైర్బాలః క్రీడనకైరివా. ఒక పిల్లవాడు ఏ విధంగానైతే బొమ్మలతో ఆడుకుంటూ ఆనందిస్తూ ఉంటాడో అదేవిధంగా ఆ లక్ష్మీనారాయణులు కూడా మనలందరినీ కూడా బొమ్మలలాగా చేసి ఆడుకుంటారు అని చెప్పేసి మనకు ఉపనిషత్తు తెలియజేస్తుంది. అంతేకాకుండా లోకవత్తు లీలా కైవల్యం అనేది ప్రమాణము. ఇవన్నీ కూడా ఉద్ఘోషిస్తూ ఉన్నాయి. మరి ఏదైనా ఒక ఆట ఆడినప్పుడు ఒక్కడే ఆటలు ఆడాడనుకోండి, ఆ ఆట లోపల విజయము పొందిన, పరాజయము పొందిన, లేదా ఆ ఆనంద ఆ ఆట లోపల ఆనందాన్ని అనుభవించాలి అంటే ఒక్కడి వల్ల సాధ్యం కాదు. కనుక ఆ ఆట పైన మనసు కూడా లగ్నం కాదు. ఎందుకంటే ఈ ఈ లీలా విభూతి లోపల సమస్తమైనటువంటి దేవతలు, బ్రహ్మరుద్రులు కూడా ఆ శ్రీ పరమాత్మకు బొమ్మలుగానే ఉండిపోతున్నారు, క్రీడల లోపల పాచికల్లాగానే ఉండిపోతున్నారు. అంటే వారు కూడా ఆ శ్రీమన్నారాయణుడితోటి ఎలాంటి ఆటలు ఆడడానికి అశక్తులే. కనుక మరి ఒక్కడే ఆ నారాయణుడు కూర్చొని ఈ సృష్టినంతా సృష్టిస్తూ, పెంచుతూ, లయం చేస్తూ, అందులో ఉన్నటువంటి సమస్తమైనటువంటి ఈ భూతాల చేత ఆ పరమాత్మ ఆడుతున్నాడు, ఆనందాన్ని అనుభవిస్తున్నాడు అనడం లోపల లేశమాత్రము కూడా ఆనందం ఉండదు పరమాత్మకు. ఎక్కడైనా ఆ క్రీడలో ఆనందం లభించాలి అంటే మరొకరు ఉంటేనే ఆ ఆట లోపల ఉండేటువంటి ఆనందానంతా కూడా అనుభవిస్తూ ఉంటారు. కనుక ఈ యొక్క శ్లోకం లోపల, ఈ ఏడవ శ్లోకం లోపల మనందరూ కూడా సమస్తమైనటువంటి దేవతలందరూ కూడా ఆ లక్ష్మీనారాయణుల జంటకు కేవలం సహకారం మాత్రమే అందిస్తూ ఉంటారు. వారి సంకల్పాన్ని ముందు వారి సంకల్పాన్ని నెరవేరుస్తూ ఉంటారు. ఆ నారాయణుడి యొక్క సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పాన్ని ఈ దేవతల ద్వారా, బ్రహ్మరుద్రుల ద్వారా, ఈ చేత అచే చేతన అచేతన వస్తువుల ద్వారా నెరవేరుస్తూ ఉంటారు. కనుక ఈ ప్రపంచము లోపల, ఈ సమస్తమైనటువంటి సృష్టి లోపల సృష్టి స్థితి లయకారకుడు కేవలం ఒకడే. ఏకో వై విష్ణు యజ్ఞో వై విష్ణు ఏకో నారాయణ, ఆ నారాయణుడు మాత్రమే, ఆ శ్రీ మహావిష్ణువు మాత్రమే, యజ్ఞస్వరూపుడు అయినటువంటి ఆ శ్రీయప్పది శ్రీమన్నారాయణుడు మాత్రమే. కనుక సమస్తమైనటువంటి సృష్టి స్థితి లయ తత్వాలన్నీ కూడా తెలిసినటువంటి వాడు ఆ శ్రీమన్నారాయణుడే. కనుక వాడు ఒక్కడే కూర్చుని ఆటలాడితే వాడికి ఆనందం కలగదు కదా. అందుకోసమని వారితో, ఆ నారాయణుడితో ఆటలు ఆడటం కోసమని నీవున్నావు కదా తల్లి. నీవు మాత్రమే సమస్తమైనటువంటి ఈ లోకాలన్నింటినీ కూడా నీ పురుషకార స్వరూపము చేత మమ్మల్ని అందరినీ కూడా రక్షిస్తూ ఉన్నావు. ఎందుకంటే ఈ పరమ శ్రీయప్పది శ్రీమన్నారాయణుడికి ఈ సృష్టిని ఆవిర్భవింప చేయడము, నాశనము చేయడము, రక్షించడము ఇవన్నీ కూడా ఆయనకు ఒక వ్యాపారంలాగా, ఒక ఆటలాగా ఉన్నాయి. ఇవన్నీ చేయగలిగినటువంటి ఇవన్నీ కూడా అసాధారణమైనటువంటి లక్షణాలు కలిగినటువంటివి. ఇవన్నీ చేయాలి అంటే ఒక ఒక అసాధారణ లక్షణాలు ఉన్నటువంటి షాడ్గుణ్య పరిపూర్ణమైనటువంటి భగవంతుడికి మాత్రమే సాధ్యమవుతుంది. ఇక వేరెవరికి కూడా సాధ్యము కాదు అని మనకు వేదాలు శాస్త్రాలన్నీ కూడా ఘోషిస్తూ ఉన్నాయి. సమస్త శాస్త్రాలన్నీ కూడా తెలియచేస్తూ ఉన్నాయి. అయినా అయినా సమస్తమైనటువంటి ఈ పనులన్నీ చేయడం కోసమని ఇంకా ఎవరైనా ఉన్నారా అంటే ఎవరు కూడా లేరు. ఒక్కడే ఆ భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణుడు మాత్రమే చేయగలడు. కనుక అతన్ని మాత్రమే వేదాలు శృతులన్నీ కూడా ఘోషిస్తూ ఉన్నాయి. తాను ఒక్కడే ఒంటరిగా పనులన్నీ లీల చేస్తూ లీలలు చూపించడం అనేది సరి అయినటువంటిది కాదు. మరి ఎలా అంటే అలా చేయడం వల్ల ఈ సృష్టిని తాను ఒక్కడే సృష్టించి అందరి చేత ఆడుకోవడం చేత, అందరినీ బొమ్మలను చేసి ఆడుకోవడం చేత ఆయనకు ఆనందం లభించదు. కనుక వాడితో పాటు ఆడేటువంటి వాడు మరొకడు కూడా కావాలి. అలా వాడితో ఆడటానికి దేవతలెవరూ లేరు కనుక బ్రహ్మరుద్రాదులు కూడా సరితూగరు. కనుక ఈ యొక్క అతనితో ఆడటానికి సృష్టి స్థితి లయమైనటువంటి పనులన్నీ కూడా చేయడానికి మీరు ఇరువురు కూడా యోగ్యులే. మీరు ఇరుగు ఇరువురికి మాత్రమే సాధ్యమవుతుంది.
సమస్తమైనటువంటి ఈ యొక్క లీలా విభూతులను, సత్యలోకమును మరియు అందులో ఉన్నటువంటి బ్రహ్మ ఇతరమై ఇతర బ్రహ్మరుద్రాదులు, సమస్తమైనటువంటి అన్ని లోకములు, జీవరాశులు ఇవన్నీ కూడా సృష్టించి ఆటలాడుతూ ఆనందిస్తూ ఉన్నాడు శ్రీయప్పతి శ్రీమన్నారాయణులు. మరి అలా ఆటలాడే సమయం లోపల మీరిరువురు కూడా ఈ సృష్టి బ్రహ్మాండాన్నంతా కూడా సృష్టించి ఈ జీవుల చేత మీరు ఆటలాడే సమయంలో కొంతమంది నిత్యసూరులు ఎవరైతే ఉన్నారో భగవంతుడి పైన ఉన్నటువంటి అమితమైన ప్రేమతోటి వారందరూ కూడా ఆ శ్రీయప్పది శ్రీమన్నారాయణుడి దగ్గర చేరి చుట్టూ నిలబడి స్వామిని ప్రార్థిస్తూ కో కొలుస్తూ ఉంటారు. ఆయన వైపు మాటలు మాత్రమే మాట్లాడుతూ ఉంటారు. ఆ నారాయణుడి పక్షాన వాళ్ళందరూ కూడా నిలబడి మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇక్కడ కేవలం శృతులు వేదాలు మాత్రమే ఆ శ్రీదేవి అమ్మ పక్షాన నిలబడి అమ్మవారి వైపున ఉండి మాట్లాడుతూ ఉంటాయి. కనుక నిత్యసూరులు వారందరి పక్షాన చేరినప్పటికీ కూడా సమస్తమైనటువంటి జ్ఞానానికి ఆ పరమపదనాథుడి యొక్క వైభవము విభవము తెలియజేసేటువంటివన్నీ కూడా ఈ వేదాలు మాత్రమే. ఆ నిత్యసూరులకు పరమాత్మ యొక్క మహిమలు లీలలు మాత్రమే తెలుస్తాయి. వాడిని అనుభవించడం మాత్రమే ఆ నిత్యసూరులకు తెలుస్తాయి. ఉపచారాలు చేయడము నిరంతరం కూడా ఆహా ఆహో ఆహో అహమన్నమహమన్నం అహమన్నాదో భవతు అహమన్నాదో భవతు అంటూ ఆ పరమాత్మను కీర్తించడం మాత్రమే నిత్యసూరులకు తెలుసు. వాళ్ళంతా ఏం చేస్తుంటారు? సదా పశ్యంతి సూరయః. ఆ నిత్యసూరులందరూ కూడా ఆ పరమాత్మ ఏది చేసినా కూడా వారికి వింతలాగా అనిపిస్తుంది. ఆ నారాయణుడు ఏది చేసినా కూడా వారికి ఆనందం కలుగుతుంది. కనుక అక్కడ నారాయణుడిని గురించి ఎంతసేపు వాడిని చూసి దివ్యమంగళ స్వరూపాన్ని చూస్తూ ఆనందం అనుభవించడమే చేసేది తప్పించి మరి ఏ ఇతరమైనటువంటి విషయాలు కూడా ఆ నిత్య సూర్యుడు ఆ నారాయణుడి పక్షాన ఉండి చేయజాలరు. కానీ వేదాలు ఏదైతే నారాయణ తత్వాన్ని ఎరక చేస్తున్నాయో, సమస్తమైనటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క జ్ఞానాన్ని ప్రసాదిస్తూ ఎరక చేస్తున్నాయో, ఈ సృష్టి స్థితి లయకారకుడు కేవలం శ్రీయప్పది శ్రీమన్నారాయణుడు మాత్రమే అంటూ ఏవైతే వేదాలు ఘోషిస్తున్నాయో, శృతులు తెలియచేస్తున్నాయో, ఇతిహాస పురాణాలన్నీ కూడా తెలియజేస్తున్నాయో, ఇవన్నీ కూడా జ్ఞాన ప్రదాయిని అయినటువంటి నీ వైపుగా ఉండి నీకు నీ పక్షాన నిలబడి ఉన్నాయమ్మా. కనుక ఈ ఇద్దరి ఇరువురి ఆటలో కూడా ఆ పరమాత్మ గురించి తెలుసుకోవాలి అంటే కేవలం నీ వైపు ఉన్నటువంటి నీ వల్ల మాత్రమే, నీ పురుషకారం చేత మాత్రమే అది సాధ్యమవుతుంది. తప్పించి ఇతరమైనటువంటి మరి ఎవరి వల్ల కూడా అది సాధ్యం కానటువంటి పని, అసాధ్యమైనటువంటిది. కనుక మీరిరువురిలో కూడా, లక్ష్మీనారాయణ ఇరువురిలో కూడా వైభవము గొప్పతనమంతా ఎవరికి ఉంది అంటే ఆ ఆట లోపల గెలుపొందేది ఎవరు అంటే ఈ సృష్టి స్థితి లయకారం, సృష్టి స్థితి లయ లోపల ఈ జగత్తును సృష్టించడము, పెంపొందించడము, లయం చేయడం లోపల ఆ పరమాత్మకు నీవే తగిన దానివి, నీ యొక్క దానిపైన పై చేయి ఉంటుంది, నీ యొక్క అధికారం మాత్రమే ఆ నారాయణుడి పైన ఉంటుంది. కాబట్టి గొప్పనైనటువంటి భాగ్యము మాకు ప్రసాదించి తల్లి ఆ లక్ష్మి, హే శ్రీ మహాలక్ష్మి, హే శ్రీదేవి అమ్మ, నీవు ఆ నారాయణుడితో కలిసి ఆడేటువంటి లీలా వినోదంలో మాకు కూడా ఆనందాన్ని ప్రసాదించి మమ్మల్ని కూడా ఆనందింపజేసి మమ్మల్ని అనుగ్రహించవలసింది అని ఈనాటి పాశ్రం లోపల స్వామివారు మనకు అనుగ్రహించారు. జై శ్రీమన్నారాయణ.